Welcome to our channel. మీరు చూశారు కదా తమ్నెల్లో, చిన్న ముక్క చప్పరిస్తే రెండు నిమిషాల్లో అంగం రాడ్లా మారి గట్టిగా అవుతుంది. గంటలు గంటలు చేస్తారు, అంగం మెత్తబడదు. నిజంగానే ఫ్రెండ్స్, అదేందో అది ఎలా చేయాలనేది ఇప్పుడు చూ చూడండి. ముందుగా ఒక మూడు చిట్ మొదటిది అశ్వగంధ. అశ్వగంధ ఒక వంద గ్రాములు తీసుకోవాలి. నెక్స్ట్ రెండవది అతి మధురం, దీనిని యాభై గ్రాములు తీసుకొని, మూడవది శొంఠి, ఇరవై ఐదు గ్రాముల శొంఠి చూర్ణమును తీసుకోవాలి. ఈ పదార్థాలను బాగా కలిపితే కలిపి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. రోజు రాత్రి పడుకునే ముందు ఒక వంద మిల్లీ లీటర్లు పాలలో ఒక పాత్రలో తీసుకొని ఆ పాత్ర ఆ పాలల్లో ఒకటే ఒక వెల్లుల్లి రెబ్బ వేసి దాని తర్వాత దీనికి తోడుగా మనం తయారు చేసినటువంటి చూర్ణం అర స్పూన్ చూర్ణం పాలల్లో వేయాలి. దీన్ని మొత్తాన్ని వేడి చేసి వేడి చేసిన తర్వాత దించిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు దీనిని మనం వాడాలి. అలా వాడినప్పుడు రోజు పడుకునే ముందు ఇలా వాడితే ఆ పనిలో పైన చెప్పిన విధంగా మీరే ఛాంపియన్గా అవుతారు అని నిపుణులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you, bye bye.